జిల్లాలో కొల్లేరు సమస్యల పరిష్కారానికి ముందడుగు, పోలవరం ప్రాజెక్టు పరిశీలించిన కేంద్ర బృందం, జిల్లాలో పోలీసులు విస్తృత తనిఖీలు, పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో రైతులకు రాయితీలు తదితర అంశాలతో కూడిన ఏలూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం ఏలూరు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి ఏవిఎస్ ప్రసాద్. జిల్లాలో కొల్లేరు ప్రాంత ప్రజల వాదనలు వినిపించేందుకు సుప్రీంకోర్టు మూడు నెలలు వెసులుబాటు కల్పించడం శుభపరిణామమని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అన్నారు. కొల్లేరు సమస్య శాశ్వత పరిష్కారానికి మొదటడుగు పడిందని, కేంద్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వాలు మార్గదర్శకత్వంలో తనతో పాటు కైకలూరు, దెందులూరు, ఉంగుటూరు ఎమ్మెల్యేలు డాక్టర్ కామినేని శ్రీనివాస్, చింతమనేని ప్రభాకర్, వచ్చమట్ల ధర్మరాజు, ఏలూరు జిల్లా అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులతో కలిసి చేసిన కృషి ఫలించిందని ఎంపీ స్పష్టం చేశారు. కొల్లేరు సరిహద్దులు నిర్ణయించాలని సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అధికారులు చేపట్టిన చర్యలతో ఈ ప్రాంత ప్రజలు భయాందోళనకు గురి కావాల్సిన పరిస్థితిని ఎమ్మెల్యేలు మరియు జిల్లా అధ్యక్షుడు కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కలిసి వివరించడం జరిగిందని, సానుకూలంగా స్పందించిన వారు కేంద్ర ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతూ వచ్చారని అన్నారు. కొల్లేరు ప్రజల సమస్య శాశ్వత పరిష్కారానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇచ్చిన భరోసా మేరకు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగిందని, కొల్లేరు ప్రజల వాదనలు వినేందుకు సుప్రీంకోర్టు సానుకూలత వ్యక్తం చేస్తూ మూడు వారాలు గడువు ఇవ్వడం ఊరట లభించిందని అన్నారు. సమగ్ర వివరాలతో జిల్లా కలెక్టర్ నివేదికను రూపొందించి రాష్ట్ర ప్రభుత్వం తరపున సుప్రీంకోర్టులో సమర్పిస్తారని, ఇచ్చిన మాట ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వం కొల్లేరు సమస్యను శాశ్వతంగా పరిష్కరించే దిశగా ముందుకు వెళుతుందని ఎంపీ స్పష్టం చేశారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో వినియోగించే కాంక్రీట్ రాళ్ల నాణ్యతను కేంద్ర బృందాలు పరిశీలించాయి. Central soil and material research స్టేషన్కు చెందిన రెండు బృందాలు ఈ నాణ్యత పరీక్షల్లో పాల్గొని పోలవరం ప్రాజెక్టులో వినియోగించే కాంక్రీట్, ఆ కాంక్రీట్ మిక్స్ చేసేందుకు వినియోగించే వివిధ సైజుల రాళ్లను తనిఖీ చేశాయి. బట్రస్ డ్యాం డీవాల్ నిర్మాణ ప్రాంతం, తొమ్మిది సున్నా రెండు హీల్ ప్రాంతం వీరు పరిశీలించారు. ప్రాజెక్ట్ నిర్మాణంలో వినియోగించే కాంక్రీట్, అందులో కలిపే వివిధ రకాల మెటీరియల్స్ను రవి అగర్వాల్, లలిత్ కుమార్ సోలంకి పరిశీలించగా రాళ్లను సందీప్ దోనేటే పరిశీలించారు. ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్, ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, డీఎస్పీ శ్రావణ్ కుమార్ల ఆధ్వర్యంలో పోలీసులు విస్తృత తనిఖీలు నిర్వహిస్తున్నారు. బస్టాండ్, రైల్వే స్టేషన్, లాడ్జిల్లో తనిఖీలు నిర్వహిస్తూ అనుమానాస్పద వ్యక్తులు ఆధార్ కార్డులు పరిశీలిస్తూ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి తనిఖీలు చేస్తూ అనుమానాస్పద వాహనాలను వెంటనే సీజ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ దేశంలో నెలకొన్న పరిస్థితుల రీత్యా అంతర్గతంగా ఎటువంటి అల్లర్లు జరగకుండా ముందుగానే ప్రజలను అవగాహన కల్పిస్తూ తనిఖీలు చేస్తున్నామని అన్నారు. ఆధునిక సాంకేతిక డ్రోన్స్ను ఉపయోగించి పటిష్ట భద్రతా చర్యలు చేపడుతున్నామని, అనుమానాస్పద వ్యక్తులు కానీ వాహనాలు కానీ కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని అన్నారు.
నూజివీడు మండలం యలమందల గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీపై పశువుల దానా, వ్యవసాయ పనిముట్లు పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొని పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీపై అందించే దానా, పచ్చిరొట్ట విత్తనాలు, పిల్లి పెసర, జనుము, జీలుగ విత్తనాలు, వ్యవసాయ పనిముట్లు, ట్రాక్టర్లు, రోటోవేటర్లు, పవర్ స్ప్రేయర్లు రైతులందరూ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఏలూరు జిల్లాకు యాభై పర్సెంట్ సబ్సిడీపై పదిహేను వందల మంది రైతులకు సుమారు నాలుగు కోట్లు సబ్సిడీతో వ్యవసాయ ఆధునిక యంత్రాలు అందించామని, మన జిల్లాకు పచ్చిరొట్ట విత్తనాలు సుమారు ఏడు కోట్లు కేటాయించిందని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. నూజివీడు నియోజకవర్గంలో సుమారు రెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు క్వింటాళ్ల పచ్చిరొట్ట విత్తనాలు అందుబాటులో ఉన్నాయని సకాలంలో రైతులు వినియోగించుకోవాలన్నారు. ఇప్పటి వరకు ఏలూరు జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో జూన్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం.